ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2024 ఎలక్షన్స్కి ముందు ప్రజలకు ఇచ్చినటువంటి అనేక హామీలలో ఒకటి నాణ్యమైనటువంటి మద్యాన్ని ఇస్తామనేటువంటి మాట చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో ఏం జరుగుతుంది? నిన్నటికి నిన్న అన్నమయ్య జిల్లా మొలకల చెరువు దగ్గర తన పార్టీకి సంబంధించిన సురేంద్ర నాయుడు అనేటువంటి వ్యక్తి కల్తీ మద్యాన్ని తయారు చేసేటువంటి ఒక ఫ్యాక్టరీ నెలకొల్పి తద్వారా కల్తీ మద్యాన్ని సరఫరా చేస్తున్నాడు అనేటువంటి గుట్టు రట్టయింది. ఇది ఒకటే కాదు, ఈరోజు తనకు సంబంధించిన దానిమ్మ తోటలో వేలాది కల్తీ మద్యానికి సంబంధించిన డంపులు బయటపడడం జరిగింది. వాటి మీద ఏ ప్రాంతానికి, ఏ షాపుకు, ఏ జిల్లాకు, ఎక్కడికి సరఫరా చేసేటువంటి అడ్రస్లు కూడా రాయడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఈ కల్తీ మద్యం అనేది ఒక ప్రాంతానికి, ఒక జిల్లాకో కాకుండా రాష్ట్రం మొత్తం సరఫరా అవుతుంది ఈ 15 నెలల కాలం పాటు అని మనకు అర్థమైంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి అన్ని హామీల్లాగానే కనీసం మద్యం హామీనైనా ఎందుకు కరెక్ట్గా నిలబెట్టుకోలేకపోతున్నాడు అనేది మనం ఆలోచించాల్సినటువంటి అంశం.